మరో బ్రేకింగ్లోకి వెళ్లాం. వరంగల్‌లో అక్రమ నిర్మాణాలను జీడబ్ల్యూఎంసీ అధికారులు కూల్చివేస్తున్నారు. దేశాయిపేట, ఎంహెచ్ నగర్, చిన్నవడ్డేపల్లి చెరువు ఎఫ్టీఎల్ నిర్మాణాల్లో ఉన్నట్టుగా అధికారులు గుర్తించారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు ఉన్నాయని అధికారులు అంటున్నారు. అయితే కూల్చివేతలను అడ్డుకోవాలని హైకోర్టులో 200 మంది పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై హైకోర్టు విచారణ జరిపింది. 30 నుంచి 60 చదరపు గజాల స్థలంలోనే గుడిసెలు ఉన్నాయని పిటిషనర్ల తరపున న్యాయవాది వాదనలు వినిపించారు. దీంతో ప్రజలకు జారీ చేసిన పట్టాలపై విచారణ జరపాలని ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. విచారణ జరిగే వరకు కూల్చివేతలు ఆపాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. బ్రేకింగ్లో చూస్తున్నాం. వరంగల్‌లో అక్రమ నిర్మాణాలను జీడబ్ల్యూఎంసీ అధికారులు కూల్చివేస్తున్నారు. దేశాయిపేట, ఎంహెచ్ నగర్, చిన్నవడ్డేపల్లి చెరువు ఎఫ్టీఎల్లో నిర్మాణాలు ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు ఉన్నాయంటూ అధికారులు అంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ రంగనాథ్ సిద్ధంగా ఉన్నారు. రంగనాథ్, ఏం జరుగుతోంది? వరంగల్‌లో అక్రమ నిర్మాణాల కూల్చివేత ప్రారంభమైంది అంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, ఏం జరుగుతోంది? ఇప్పుడు హైదరాబాద్ కొద్దిసేపు హైదరాబాద్కి బ్రేక్ ఇచ్చి వరంగల్ వైపు వెళ్లారా అధికారులు? ఏం జరుగుతోంది? అక్కడ అక్రమ నిర్మాణాల కూల్చివేతలకు జారీ చేశారంటున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అక్రమ నిర్మాణాలకు సంబంధించి ఇటు ఎఫ్టీఏలు, బఫర్ జోన్ ప్రాంతాల్లో నిర్మించిన అన్నిటి పైన కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇటు మున్సిపల్ కావచ్చు, గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అన్ని ల్యాండ్స్ అన్నింటినీ కూడా గుర్తించుతున్నారు. గుర్తించి వాళ్ళకు నోటీస్ ఇచ్చి కూడా కూల్చివేస్తున్నారు. అయితే మొన్నటిదాకా హైదరాబాద్ లో ఒక హైపర్ సిచ్యువేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఎన్కన్వెన్షన్ కూల్చివేత కావచ్చు, ఇంకా చాలా ప్రాంతాల్లో కూడా కూల్చివేతలు చేస్తా ఉన్నది. ఎందుకంటే ఎఫ్టీఎల్ ప్రాంతాల్లో, బఫర్ జోన్ ప్రాంతాల్లో పూర్తిగా అక్రమ నిర్మాణాలు ఉపేక్షించే లేదంటూ కూడా ఇప్పటికే హైదరాబాద్ వైపు చెప్తా ఉంది.
వరంగల్ సంబంధించి చూసుకుంటే అక్రమ నిర్మాణాలను మున్సిపల్ అధికారులు కూల్చివేశారు. దీనికి సంబంధించి హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలైంది. 200 మందికి పైగా కూడా ఈ పిటిషన్ కూడా దాఖలు చేశారు. వరంగల్ దేశాయిపేటలోని ఎంహెచ్ నగర్ తో పాటు చిన్నవడ్డేపల్లి చెరువుకు సంబంధించి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో చాలా అక్రమ నిర్మాణాలన్నీ తెలిసాయి. పట్టా భూముల్లో ఇల్లు పేదలంతా కూడా నిర్మించుకున్నారు. అయితే నిబంధనలకు విరుద్ధంగా ఈ నిర్మాణాలు ఉన్నాయంటూ దీనికి సంబంధించి ఇల్లు కూల్చేస్తామని ఇప్పటికే వరంగల్ మున్సిపల్ కమిషనర్ నోటీసులు కూడా చేశారు. ఈ నోటీసులకు సంబంధించి సవాల్ చేస్తూ 200 మంది బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై జస్టిస్ వినోద్ కుమార్ బెంచ్ విచారించినటువంటి నేపథ్యం అవుతుంది. ఎలాంటి సర్వే లేకుండా ఎఫ్టీఎల్ లో నిర్మాణాలు చేపడుతున్నారు. నిర్మాణాలు చేపట్టిన వాటికి సంబంధించి భారీగా ఆరోపణలు వస్తున్నాయనే నేపథ్యంలో వాటిని కూల్చివేస్తున్న ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం పిటిషనర్ కూడా దీనికి సంబంధించి తరపు న్యాయవాది కూడా వాదన కూడా వినిపించారు. 30 నుండి 60 చదరపు గజాల సంబంధించి స్థలంలో ఆ పిటిషనర్లు గుడిసెలు వేసుకొని ఉన్నారని ఆ పిటిషనర్ తరపున న్యాయవాది వాదన వినిపించారు. ప్రజలకు గతంలో వేస్తే గత ప్రభుత్వాలు కూడా పట్టాలు జారీ చేశాయి. పట్టాలు జారీ చేసిన సంబంధించి పూర్తి స్థాయిలో ఇవన్నిటిని పరిగణలోకి తీసుకోవాలి. ఎలాంటి పరిగణలోకి తీసుకోకుండా వరంగల్ మున్సిపల్ అధికారులు దీన్ని కూల్చివేసేందుకు నోటీసులు అయితే ఇచ్చారు. ఎందుకంటే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ప్రాంతాల్లో వీళ్ళంతా కూడా నివాసం ఉంటున్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఆ నోటీసుల పట్ల 200 మంది కూడా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా న్యాయస్థానం ఇరువైపు వాదనలు విన్న తర్వాత ప్రజలకు సంబంధించి జారీ చేసిన పట్టాలకు సంబంధించి విచారణ జరపాలని, ఆ విచారణ జరిపిన తర్వాతే అప్పటి వరకు కూడా పిటిషనర్లకు సంబంధించి అక్కడి నుంచి వెళ్ళగొట్టని కూడా ప్రభుత్వానికి హైకోర్టు అయితే ఆదేశించింది. ఎందుకంటే గతంలో ఇచ్చిన పట్టాలకు సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం 60 చదరపు గజాల లోపు కూడా బాధితులంతా ఉంటున్నారు కాబట్టి ఆ 200 మంది సంబంధించిన పట్టాలతో పాటు వాళ్ళు అక్కడ నివాస యోగ్యమైన సిచ్యువేషన్ సంబంధించి అన్ని అనుసరించాలి, ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించాలి. నిబంధనలు పాటించిన తర్వాతే ఆ కూల్చివేతలు చేయాలి. అక్కడి నుంచి ప్రస్తుతం ఎవరిని కూడా వెళ్ళగొట్టాలని కూడా ప్రభుత్వానికి హైకోర్టు అయితే ఆదేశిస్తున్న నేపథ్యం అయితే ఉంది. Ramanababu.
Thank you Amar.